నేను ఒకానొక టైంలో అలా చిన్నాడిలాగా ఆ పిల్లాడికి లాగా జెండాలు పట్టుకొని ఊపుకుంటూ జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా. నేను జగన్ అన్న అంటే ఇష్టంతో తిరిగా. అలాంటి టైంలో అమరావతి అన్న కుల రాజధాని పెట్టి, అమరావతి అన్న కుల రాజధాని పెట్టి ఆ కులంలో కూడా అందరికీ కాకుండా కొన్ని సామాజిక వర్గాలకు మేలు చేయాలని చెప్పి ఒక రాజధాని పెట్టి లక్షల కోట్లు స్కాములు చేస్తా ఉంటే అక్కడ భూముల విషయంలో నేను అడ్డం తిరిగి మాట్లాడి ధర్నాలు అవన్నీ చేస్తా ఉంటే నన్ను chandrababu నాయుడు మరి నాతో పాటు మన ఎస్సీల్ని మన బీసీల్ని కొంతమందిని కేసులు పెట్టి అత్యధికంగా బాధ పెట్టి 48 గంటలు జైల్లో పెట్టి నన్ను రకరకాల బాధలు పెడితే chandrababu నాయుడు నన్ను జైల్లో కూర్చోబెడితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చి అరే ఎస్సీలు బీసీలు మైనార్టీలు రోషగాళ్ళు వాళ్ళు ఉండాల్సింది జైల్లో కాదు పార్లమెంట్ లో ఉండాలని చెప్పి తీసుకెళ్లి పార్లమెంట్ లో కూర్చోబెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు. చూసాం కదా మనందరం కూడా. మన జీవితాలు లెక్కించిన వ్యక్తి ఎవరు? chandrababu నాయుడు. మన జీవితాలతో ఆడుకున్న వ్యక్తి ఎవరు? chandrababu నాయుడు. మన జీవితాల్లో వెలుగులు ఆర్పేసిన వ్యక్తి ఎవరు? chandrababu నాయుడు. కానీ జగన్ అన్న వచ్చిన తర్వాత మాత్రమే మన జీవితాల్లో వెలుగులు నిండాయి, మనందరం బాగున్నాం. నందిగం సురేష్ అనేవాడు 10వ తరగతి చదివితే ఒక వ్యవసాయ కూలీ కొడుకైతే గ్రీనింగ్ తో సంతకం పెట్టాలి. మా అన్నయ్యని అడిగా హాస్టల్లో చదువుకునేటప్పుడు గ్రీనింగ్ తో వాటిని గారు సంతకం పెడతా ఉన్నారు కదా, మనం కూడా పెట్టొచ్చు అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? మా అన్న, రే బాగా చదవాలి, గొప్పగా చదువుకుంటే మాత్రమే నువ్వు ఆ స్థాయి వచ్చిందే తప్ప ఊరికే గ్రీనింగ్ తో సంతకాన్ని పెడతానికి ఛాన్స్ రాదురని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నాడు తెలుసా? నేనున్నా కదా, నేను పెట్టిస్తా కదా అని చెప్పి 10వ తరగతి చదివిన వ్యవసాయ కూలీ కొడుకుని ఇవాళ గ్రీనింగ్ సంతకం పెడతా ఉన్నాడంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గొప్పతనం మాత్రమే. ఈ రాష్ట్రంలో ఇంత అద్భుతమైన పాలన చేస్తా ఉంటే రాక్షసులందరూ మీడియాలు పెట్టుకొని కొంతమంది పొత్తులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తా ఉన్నారు ఓడిస్తామని చెప్పి. కానీ మీరందరూ ఒకటి గమనించండి, మీరందరూ ఒకటి గమనించండి, ఒక్కసారి గనక మనం జగనన్న వదిలేసుకుంటే మన జీవితాలు మన పిల్లల జీవితాలు 20-25 సంవత్సరాలు వెనకపోతాయి. కాబట్టి మనందరం కూడా జగనన్నకి బాసటగా నిలబడి జగనన్నను గెలిపించుకునేదాకా కంటి మీద కునుకు లేకుండా 2024లో ఒకసారి గెలిపించి చూడండి జగనన్నని. 20-25 సంవత్సరాలు ఇలాంటి కంటే ఇంతకంటే బెస్ట్ పాలన అందిస్తాడు. మన బిడ్డలు కూడా ఐఏఎస్లు గాను ఐపీఎస్లు గాను ఉన్నత విద్యలో అభ్యసించి దేశ విదేశాల్లో కూడా మన పిల్లలు కూడా ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆలోచన చేస్తా ఉన్నారు. అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి పెద్ద మనసు చేసుకొని మీరందరూ ఆలోచించండి. ఇవాళ ఇంత మంచి పాలన, ఇంత అద్భుతమైన పాలన, మనకు అమ్మఒడి అని ఒక పథకం పెట్టి 15,000 మన అకౌంట్లో వేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు chandrababu నాయుడు అప్పులు పాలైపోతే డబ్బులు అకౌంట్లో వేయడానికి వీల్లేదని చెప్పి మన ఎస్సీలకి బీసీలకి మైనార్టీలకి అమరావతి అనుకున్న ఒక ప్రాంతంలో ఇళ్ల ప్లాట్లు ఇస్తా ఉంటే ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఉన్న అమరావతి అనేది ఒక ప్రాంతం మురికి కూపం కింద మారుద్దని చెప్పి చెప్పాడు chandrababu నాయుడు కోర్టులకు వెళ్ళి. అంటే మనం ఎస్సీలు బీసీలు మైనార్టీలు ఎస్టీలు, అదేవిధంగా పేదలు ఉంటే వాళ్ళు అనుకున్న రాజధాని కంపు ప్రాంతంగా మారుద్దని చెప్పాడంటే ఇవాళ ఎస్సీల్ని బీసీల్ని ఏ రకంగా దుర్మార్గంగా ఆలోచించాడు మీరందరూ కూడా గమనించండి. మనకు 15,000 అకౌంట్లు వేస్తే chandrababu నాయుడు మనోడికి మాత్రం పుట్టిన 6 నెలల్లో 215 కోట్ల రూపాయలు వైట్ అమౌంట్ చూపిస్తాడు. chandrababu నాయుడు మనోడు పుట్టిన 6 నెలలకు ఏం బిజినెస్ చేస్తే 215 కోట్ల రూపాయలు అతని అకౌంట్లో ఉన్నాయి. ఒకసారి గమనించండి మీరందరూ. మనకు 15,000 జగన్మోహన్ రెడ్డి గారు మీ పిల్లల్ని చదివించుకొని అకౌంట్లో డబ్బులు ఇస్తా ఉంటే ఏడుస్తా ఉంటాడు. మరి హైకోర్టుకి వెళ్ళి ఈ డబ్బులు పంచడానికి వీల్లేదని చెప్పి chandrababu నాయుడు బాబు సొమ్ములాగా ఆపాలని చూశాడు. కానీ నీ మనవడికి మాత్రం సంవత్సరంన్నర వచ్చేసరికి 215 కోట్లు 600 కోట్ల కింద, 5 సంవత్సరాల వచ్చేసరికి 1200 కోట్ల కింద. మరి ఏం బిజినెస్ చేశాడో తెలీదు. 2 ఎకరాల వ్యక్తి chandrababu నాయుడు, 2 ఎకరాల వ్యక్తి. వాళ్ళ నాన్న ఖర్జూర నాయుడు ఇచ్చింది 2 ఎకరాలే. కానీ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలించిన chandrababu నాయుడు 6 లక్షల కోట్లు సంపాదించాడంటే ఆ సంపద అంతా ఎక్కడిది? మందే కదా, మన చెమటే కదా. మన చెమటను దోచుకున్న chandrababu నాయుడు మనకు అవసరం లేదు. మన సొమ్ము మనకు పంచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే మనకు ముద్దు. బాగా గమనించండి, ఈ రాష్ట్రానికి దిక్చూసి ఎవరైనా ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని బాగు చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరో నాయకుడు లేడు, ఉండడు, రాబోడు కూడా. మీరందరూ గమనించండి, బాగా గమనించండి. చాలా మంది నోట్లుగా ఆలోచిస్తున్నారు ఈసారి ఎటు ఓటేద్దామా అని. chandrababu నాయుడుకి ఓటేయడానికి కారణాలు అడగండి, ఏం కారణం చెప్పగలరు? కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయడానికి కారణాలు చెప్పాల్సిన అవసరం లేదు. పాలన చూస్తే మీకు అందరికీ అర్థమైపోద్ది. కాబట్టి మీ అందరు పెద్ద మనసు చేసుకొని మీరొక్కరు ఓటేయటం కాదు, మీరొక్కరు ఓటేయటం కాదు, నేను వేయటమే కాకుండా ఓటు ఇంకా నలుగురితో వేపిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేస్తానని చెప్పి మీరందరూ కూడా ప్రమాణ పూర్తిగా చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా అన్న శ్రీకాంత్ అన్న గారికి, అన్న గురించి నేను తక్కువ చెప్పాను అనుకుంటున్నారేమో, ఒకే ఒక మాట చెప్తా. ఇందాక అన్న ఆడియో వినిపించారు, కానీ నా మనసులో ఉందో చెప్తా. జగనన్న ఒంటరిగా ఉన్నప్పుడు, తల్లితో ఉన్నప్పుడు, తోడు ఎవరు లేనప్పుడు, ఇట్లా ఇటు నలుమూలలో చూస్తే ఏ ఒక్కరు కనిపించని సందర్భంలో శ్రీకాంత్ అన్న దగ్గరికి వెళ్ళి, అన్నా నేను కూడా నీతో పాటు వస్తాను, కాబట్టి నన్ను కూడా నీతో చేర్చుకొని చెప్పాడు. యేసు ప్రభుని సిలువేసినప్పుడు పక్క వ్యక్తి అంటాడు, దేవా నీ రాజ్యంలో నన్ను కూడా గుర్తుపెట్టుకో, నేను ఒకడు ఉన్నానని చెప్పాడు. అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి అన్న, అలాంటి వ్యక్తి మనకు కావాలి. మంచివాడు, సౌమ్యుడు, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు. మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఈసారి మినిస్టర్గా అయ్యి ఇంతకంటే మెండైన పాలన మీ అందరికి అందిస్తాడని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. ఇంకొక మాట చెప్పి ముగిస్తా.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ ఫ్యామిలీని నమ్మి మోసపోయిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఎవరూ కనిపించరు. కానీ chandrababu నాయుడిని నమ్మి బాగుపడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఖచ్చితంగా ఎవరు ఉండరనే చెప్పాలి. కాబట్టి మీరందరూ వైఎస్ఆర్ ఫ్యామిలీకి chandrababu నాయుడికి వ్యత్యాసం కూడా గమనించి ఈసారి ఓటు వేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you.